అలాగే అండి, ఓబీసీ అయిన మోడీ గారు ప్రధానిగా ఎదగటం వల్ల అంటే ఈ దేశానికి మంచి జరిగిందంటారా, లేకపోతే ఓబీసీలకి ఏమన్నా మంచి జరిగిందంటారా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒక విషయం చెప్పాలంటే బీసీ అన్నది, ఓబీసీ అన్నది మా పదాన్ని పక్కకు పెడితే మోదీ గారు భారతదేశానికి రావడం అన్నది ఈ దేశ ప్రజల అదృష్టం. వాస్తవానికి నేను నిన్ననే ఒక సినిమా చూసి వచ్చిన, రజాకర్ మూవీ చూసి వచ్చిన. ఆ రజాకర్ మూవీ చూసిన తర్వాత నేను కారులో కూర్చొని ఇంటికి వస్తూ నేను ఒకటి ఆలోచించుకున్నా, ఈ దేశంలో పటేల్ లేకుంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకుంటే నా పేరు దివాకర్ ఉండేదా, నేను హిందువుగా జీవించేవాడినా అని నా లోపల నేనే ప్రశ్న వేసుకుంటూ వస్తున్నా. ఆ సినిమా చూసిన తర్వాత ఒక కన్ఫ్యూజన్ అయిపోయింది అనమాట. నేను నాకు
అంటే మీరే అంతగా ఇన్వాల్వ్ అయ్యారు ఆ మూవీలో?
ఇన్వాల్వ్ అయిపోయినా. అసలు సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటూ అనే వ్యక్తి దేశంలో లేకుంటే ఈరోజు నేను దివాకర్గా ఉండేవాడిని కాదు, నేను హిందువుగా జీవించేవాడిని కాదు ఈ రాష్ట్రంలో.
అంటే రజాకార్ మూవీ అనేది అంతగా నిజాలే ఉన్నాయంటారా ఆ మూవీలో?
నిజాలే ఉన్నాయి, చలించిపోయినా నేను ఆ సినిమాను, ఆ స్టోరీ అంతా తెలుసు. ఎందుకంటే మా నాన్నగారు కూడా స్వతంత్ర సమరయోధులే. తెలంగాణ ఉద్యమం పట్ల నాకు ఎంత అవగాహన ఉన్నా కూడా ఆ సినిమా చూసిన తర్వాత నేను రియలైజ్ అయిపోయాను అనమాట. అట్లాగే భారతదేశానికి కూడా ఈరోజు మోదీ రాకుంటే, మోదీ లేకుంటే భారతదేశానికి భారత ప్రధానిగా రాబో రోజుల్లో మనం ఎంతో అనుకుంటున్నాం. నేను మా కొడుకు సంపాదించిన, బిడ్డకు సంపాదించిన, మనవనికి సంపాదించిన, మనవరాలకు సంపాదించిన, ఎన్నో ఆస్తులు కూడబెట్టిన అన్న ఒక ఆలోచన విధానం ప్రతి వ్యక్తి లోపల ఉంటుంది. కానీ ఈరోజు భారత ప్రధానిగా మోడీ రాకుంటే అవన్నీ కూడా మనవి కావు.
అంటే ఒక చాయ్ వాలా వచ్చి దేశాన్ని ఉద్ధరిస్తారు అని చాలా